శ్రీమాత్రే నమః. Shiva Durga ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, ఈరోజు maghamasam గురువారం. ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించండి. పూర్వం సిరోలా అనే గ్రామంలో వేదశాస్త్ర పారాయణుడు, ఉదారుడు అయినటువంటి గంగాధరుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య శాంతాదేవి. ఆవిడ మహాపతివ్రత. అయితే ఆమెకు ఐదుగురు కొడుకులు పుట్టారు. కానీ వారిలో ఒక్కరు కూడా ఆమెకు దక్కలేదు. ఆమె ఎందరో దేవతలను పూజించి ఎన్నో వ్రతాలను, ఉపవాసాలను చేసింది. అయినప్పటికీ ఆమె కర్మ మాత్రం తీరలేదు. ఇక చివరకు ఆమె తన శోకానికి కారణము నివారణోపాయం తెలుపమని చెప్పి తెలిసినటువంటి ఒక దైవజ్ఞానిని కోరుకుంటుంది. అతను, అమ్మా, నీ గర్భకోశానికి కారణం నువ్వు చేసినటువంటి పూర్వపాపం. గర్భపాతం చేసిన ఇతరుల ధనాన్ని అపహరించిన ఆ తర్వాత జన్మలో పుట్టినటువంటి పిల్లలందరూ చనిపోతారు. నీవు గత జన్మలో రఘు అయినటువంటి ఒక బ్రాహ్మణుని వద్ద కొన్ని రూపాయలు అప్పుగా తీసుకొని అతను ఎంత బ్రతిమాలినా కూడా అతనికి తిరిగి ఇవ్వలేదు. అతను ఆ దిగులుతో ఆత్మహత్య చేసుకుని పిశాచమై ఈ జన్మలో నీ పిల్లలందరినీ కూడా చంపేస్తున్నాడు. కాబట్టి నీవు ఈ కర్మను అనుభవించక తప్పదు అని చెబుతాడు. పశ్చాత్తాపంతో అతని పాదాలపై పడి ఆ పాపానికి పరిహారం గురించి చెప్పమని అడుగుతుంది. అప్పుడు దైవజ్ఞుడు జాలిపడి, అమ్మా, ఆ బ్రాహ్మణుడు ఆత్మహత్య చేసుకున్నాడు. అతనికి శ్రాద్ధకర్మలు ఎవరూ చేయలేదు. అతను ఆత్మహత్య చేసుకోవటం, అంత్యక్రియలు జరగకపోవటం ఇవన్నీ కేవలం నీ వలనే జరిగాయి. కాబట్టి అతను ఇప్పుడు పిశాచమై పిల్లల్ని చంపుతున్నాడు. కాబట్టి నీవు ఒక నెల రోజుల పాటు గంగా స్నానం చేయాలి. నిత్యం ఏడుసార్లు మేడు చెట్టుకు యథావిధిగా ప్రదక్షిణలు పూజ చేసి దత్తాత్రేయ స్వామి వారికి పాదుకలకు పూజ చేస్తూ అభిషేకం చేస్తూ ఉపవాసం చేయి. ఆ తర్వాత నివాసానికి చేరి అతని సగోత్రికులైనటువంటి ఒక బ్రాహ్మణుడికి అపహరించినటువంటి ఆ వంద రూపాయలు దానంగా ఇవ్వి. అలా చేస్తే నీకు కలిగినటువంటి సంతానం నిలుస్తుంది. అప్పుడు నీకు దోషాలు తొలగిపోయి స్వామివారి అనుగ్రహం వలన పూర్ణ యుద్ధాయం కలుగుతున్నటువంటి కొడుకులు కలుగుతారని చెబుతాడు. ఆ మాటలు విని శాంతాదేవి దీనంగా, అయ్యా, నేను శరీరంలో శ్రమించి మీరు చెప్పినటువంటి ఈ వ్రతాన్ని ఆచరించగలను. కానీ ఆ బ్రాహ్మణుడికి ఇవ్వవలసిన సొమ్మును మాత్రం నా వద్ద అంత ధనం లేదు. మరి నేనేం చేయాలి అని అడుగుతుంది. అప్పుడు దైవజ్ఞుడు, అమ్మా, అలాగైతే నిర్మలమైనటువంటి మనసుతో నేను చెప్పిన విధంగా దత్తాత్రేయ స్వామి వారి పాదుకలకు అర్పించి నీ శక్తి మేరకు దానమివ్వు. ఆ ఉదంబర లక్ష్యంతో నిత్య నివాసము చేస్తున్నటువంటి ఆ దత్తాత్రేయుడు పరమ దయామూర్తి. కాబట్టి నీ భక్తికి మెచ్చి పాప పరిహారం చేస్తారు అని చెబుతాడు. అప్పుడు శాంతాదేవి పంచగంగా సంగమానికి వెళ్ళి దీక్షా వ్రతాన్ని ఆచరించడం ప్రారంభిస్తుంది. అలా మూడవ రోజు ఆమె ప్రదక్షిణం చేసి నీరసంతో పడుకోగానే కునుకుపట్టి స్వప్నం వస్తుంది. కళ్ళల్లో ఆ పిశాచం కనిపించి ఆమెను భయపెట్టి తన సొమ్మును తిరిగి ఇవ్వకుంటే ఆమె వంశాన్ని మొత్తం నాశనం చేస్తానని చెప్పి ఆమె మీదకు దూకుతాడు. అప్పుడు ఆమె మేడు చెట్టు వద్దకు పరిగెడుతుంటూ వెళ్తుంది. అక్కడ దత్తాత్రేయ స్వామి వారు ఉంటారు. ఆమె ఆయన చాటుకు వెళ్తుంది. అప్పుడు స్వామివారు అభయమిచ్చి ఆమె మీదకు వస్తున్నటువంటి ఆ పిశాచాన్ని అడ్డగిస్తాడు. అప్పుడు అభిప్రాయం ఆయనతో తనకు ఆమె చేసినటువంటి అన్యాయం గురించి చెప్పి, స్వామి తపస్సులు యతీశ్వరుడు అయినటువంటి మీకు ఆమె పట్ల పక్షపాతం తగదు అని చెప్పి మొరపెట్టుకుంటాడు. అప్పుడు స్వామివారు విపరీతమైన కోపంతో, నీవు కనుక భక్తులను బాధిస్తే నేను అస్సలు చూడలేను, నేను తప్పకుండా శిక్షిస్తాను. ఈమెను ఈ విధంగా బాధిస్తే నీకు ఇంకా పాపాలు చుట్టుకుంటాయి, కానీ ఎలాంటి లాభము లేదు. ఈ స్త్రీ నీ డబ్బును అపహరించింది పూర్వజన్మలో కదా, ఈ జన్మలో ఈమె నిరుపేదురాలు, ఆందోళనలు చెందుతుంది. కర్మలు చేయించి యథాశక్తిగా ధనాన్ని ఇస్తాను, నీకు సత్పత్తిని ప్రసాదిస్తాను. నేను చెప్పింది నీకు నచ్చితే సరిపోలేదా? నీకు దుస్థితి తప్పదు అని అంటారు. మేము మాత్రం తప్పకుండా ఈమెను రక్షించి తీరుతామని చెబుతారు. అప్పుడు పిశాచం స్వామిని దర్శనం వలన కఠినమంతా నాశనమైపోయింది, మీరు ఎలా చేసినా నాకు సంతోషమే అని అంటాడు. అందుకు దత్తాత్రేయ స్వామివారు శాంతాదేవితో, అమ్మా, నీవు యథాశక్తి పైగా వెచ్చించి అతనికి ఉత్తమగతి సంకల్పించి అంత్యక్రియలు జరిపించు. బ్రహ్మహత్య దోషం తొలగి పూర్వం కలిగినటువంటి కొడుకులు కూతుళ్ళు కలుగుతారు అని చెప్పి దైవజ్ఞులు చెప్పిన విధంగా ఆమెకు ఆయన అంత చక్కగా వివరిస్తాడు. అప్పుడే నిద్రలోంచి సంతోషంతో స్వామివారు చెప్పినట్లుగా చేసి పదహారవ రోజున శ్రాద్ధ కర్మలు చేస్తుంది. ఆమెకు బ్రహ్మహత్యా దోషము, ఆ బ్రాహ్మణుడుకు పిశాచత్వము తొలగిపోతాయి. అలా ఆ తర్వాత మరొక రోజున శాంతాదేవికి స్వామివారు కలలో కనిపించి రెండు కొబ్బరికాయలను ఆమె మెడలో వేసి, అమ్మా, నీ వ్రతం పూర్తయిపోయింది కదా, పాలనకు ఈ కాయలను వాడుకో, నీకు నిస్సందేహంగా వేద విధులు పడతారు అని చెబుతాడు. ఆమె నిద్రలేచి చూసేసరికి నిజంగానే ఆమె రెండు కొబ్బరికాయలు పక్కన ఉంటాయి. ఇక ఆమె వెంటనే ఆ కల గురించి తన భర్తకు చెబుతుంది. ఆ దంపతులు కూడా ఎంతో సంతోషించి స్వామివారు చెప్పినట్లుగా ఆ కొబ్బరికాయలను పూజించి వాటిని పాలనకు ఉపయోగిస్తారు.
ఆ తర్వాత కొద్ది కాలానికి ఆమెకి ఇద్దరు మగపిల్లలు కలుగుతారు. పెద్ద పిల్లవాడికి ఏడో సంవత్సరం, రెండో వాడికి మూడో సంవత్సరం రాగానే పెద్దవాడికి ఉపనయనము, రెండో వాడికి పుట్టు వెంట్రుకలు తీయించేలా చేయాలి అని చెప్పి ముహూర్తాన్ని నిర్ణయించి ఆ దంపతులు అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. అయితే ఆ ముహూర్తానికి ముందు రోజున పెద్దవాడికి అకస్మాత్తుగా జ్వరం వచ్చి మరుసటి రోజు సాయంత్రం సూర్యాస్తమయానికి అలా పిల్లవాడు చనిపోతాడు. తల్లి శోకంతో తాను నేను మనసంతా కొట్టుమిట్టుకుంటుంది, గుండెలు బాదుకుంటుంది. చివరికి ఆ బాధ తట్టుకోలేక ఆ పాపం స్పృహ తప్పి పడిపోతుంది. తిరిగి రాగానే ఆ బిడ్డను తలుచుకుని అతని శవంపై పడి ఇలా చూపిస్తూ ఉంటుంది. ఆయన ప్రాణరక్షకుడు, వంశోద్ధారకుడైనటువంటి నీవు మమ్మల్ని విడిచిపోయేందుకు నీకు అసలు మనసులా అంగీకరించింది? ఐదుగురు బిడ్డలను పోగొట్టుకుంటుంది. నేను నిన్ను చూసిన తర్వాత ఆ శోకమంతా మర్చిపోయాను. స్వామివారు వరించినందువలన నీపై నేను ఆశలన్నీ పెట్టుకుని ఉన్నాను అని ఈ విధంగా బాధపడుతుంటే అప్పుడు అక్కడ ఉన్న ప్రజలందరూ ఇలా ఆమెను ఓదారుస్తారు. అమ్మా, నీవు ఏడ్చినందువలన నీ పిల్లవాడు మరలా తిరిగి బతుకుతాడా? మృత్యుదేవతలను, ఋషులను, రాక్షసులను, అవతార పురుషులను కూడా విడిచిపెట్టలేదు కదా. మరి మానవులైనటువంటి మనము ఎలా తప్పుతుంది చెప్పు? నీవే ఆలోచించు, ఇలా దూషించవద్దు అని ఆమెకు నచ్చజెబుతారు. అయితే ఆ మాటలు విని ఆమె నాకు దాపరించిన ఆ పిశాచి భయాన్ని పోగొట్టి సాక్షాత్తు దత్తాత్రేయ స్వామివారు ప్రసాదించిన ఈ ఫలం విఫలం అయింది. ఎందుకు అవ్వాలి? నేను కూడా ఈ బిడ్డకు తోడుగా ప్రాణమైనా విడిచిపెడతాను అంటూ ఎంతో పట్టుదలగా వారికి బదులు చెబుతుంది. ఇంకా ఆ దత్తాత్రేయ స్వామి వారిని స్మరించి, స్వామి త్రిమూర్తి స్వరూపమైనటువంటి మీరు సత్య సంకల్పమని చెప్పి నమ్ముకున్నాను. నాకు ఇదే విగతి. నేను మీరు చెప్పిన విధంగా ఉదయం రక్షణ సేవించేందుకు కదా, ఫలితం ఇదేనా? నా విషయంలో మీరు విశ్వాసఘాతుకులయ్యారు. పిశాచ బాధ తొలగించమని చెప్పి మిమ్మల్ని శరణు పొందినటువంటి నాకు ఇదేమి ఫలితం? స్వామి, పులి నుండి పారిపోతున్నటువంటి ఆవు కసాయివాడికి సరైన పొందినట్లుగా ఉంది. నివారించుకోవడానికి దేవాలయంలో ప్రవేశించి వారిపై ఆ ఆలయమే విరిగిపడినట్లుగా ఉంది. నాకు ఇంతగా ఆకాశ చూపించిన మీకు అసలు నా బిడ్డను ఎందుకు రక్షించలేవు అంటూ ఆ రాత్రంతా ఆమె ఏడుస్తూనే ఉంటుంది. ఇక మరుసటి రోజు ఉదయమే ఆ గ్రామంలోని బ్రాహ్మణుడు వచ్చి ఆమెతో, నీవు ఈ విధంగా శోకించడం వలన లాభం ఏమిటి? తల్లి, జరగవలసింది జరగకుండా తప్పుతుందా? నీవు మూర్ఖత్వాన్ని విడిచిపెట్టి శవాన్ని కనుక మాకు ఇస్తే అంత్యక్రియలు చేస్తాము అని చెబుతాడు. కానీ ఆమె మాత్రం తను పట్టు విడవక ఆ శవంతో పాటు నాకు కూడా అంత్యక్రియలు చేస్తే కానీ ఈ సమాధానం ఇవ్వను.
అని చెప్పి ఆ శవాన్ని తన హృదయానికి గట్టిగా హత్తుకుంటుంది. అప్పుడు బ్రాహ్మణులు ఆశ్చర్యపోయి బిడ్డతో కలిసి అగ్నిప్రవేశం చేయడం అన్నది ఎప్పుడూ కని విని విరగలేదు, అసలు ఇది ఎక్కడి ధర్మం అని అనుకుంటారు. ఆమె స్వామివారి మీద నిష్ఠామాడుతూ బిడ్డతో సహా ప్రాణత్యాగం చేస్తానని చెప్పి ఆ శవాన్ని తీసుకుని నది ఒడ్డుకు చేరుకుంటుంది. ఇక జనులందరూ అనుసరించి వెళతారు. అంతలో అక్కడికి ఒక బ్రహ్మచారి ఆమె వద్దకు వచ్చి ఈ విధంగా తత్వాన్ని ఉపదేశిస్తాడు. అతను ఎవరో కాదు, త్రిమూర్తి స్వరూపుడు, భక్తవత్సలుడైనటువంటి దత్తాత్రేయుడు. అప్పుడు పుత్రశోకంతో కన్ను మిన్నాడకుండా ఉన్న తనకి నదీ తీరానికి వెళ్తుంటే శాంతాదేవిని బ్రహ్మచారి సమీపించి, అమ్మా, నీవు మూర్ఖంగా దిక్కిస్తున్నావు. ఈ జనన మరణ చక్రంలో శరీరాలు కేవలం నీటి బుడగలలాగా పుట్టి పోతూ ఉంటాయి. సహజమైనటువంటి పని కర్మానుసారం పంచభూతాల కలయిక వలన ఈ శరీరం ఏర్పడి కర్మ తీరిపోగానే పంచభూతాలు విడిచిపోవటం వలన ఈ శరీరం నశించిపోతుంది. మాయకు వచ్చిన మానవులు తమ దేహమే తామనటువంటి ప్రాంతాన్ని పొంది బిడ్డ, భార్య, మిత్రుడు అనేటువంటి మమకారాన్ని పెంచుకుంటున్నారు. వారు సత్వగుణం వలన దైవత్వాన్ని, రజోగుణం వలన మానవత్వాన్ని, తమోగుణం వలన అధోగతిని పొంది కర్మఫల ఫలితాన్ని అనుభవిస్తున్నారు. ఈ సృష్టిలో ఎవరికైనా తప్పదు. అది తెలిసినటువంటి జ్ఞానులు పుట్టుక వలన సంతోషాన్ని గాని మరణం వలదు కానీ పొందుతారు. వారి వారి కర్మలను అనుసరించి కొందరు భార్యలలోనే మరణిస్తారు. నిజానికి ఈ శరీరము రక్తము మాంసము మొదలైంది దాడులతో నిండి మలినమైంది. బుద్ధిమంతులు ఇలాంటి శరీరాన్ని నిత్యము ప్రియము అని చెప్పి భావిస్తారు. ఎన్నెన్ని జన్మలో ఎవరెవరి తల్లిలో బిడ్డలో భర్తలో ఎవరికి ఎరుక? ఇతని బిడ్డను భ్రాంతితో నీవు శోకిస్తూ ఉన్నావు. అమ్మ మమకారాన్ని విడిచిపెట్టి శాస్త్రవిధిని అనుసరించి అంత్యక్రియలపై వారికి ఆ శవాన్ని అప్పగించు అంటూ ఆ బ్రహ్మచారి ఆమెతో చెప్పగా ఆ మాటలు విన్నటువంటి శాంతాదేవి, అయ్యా, మీరు కరుణతో నాకు ఉపదేశించినది ధర్మమే, కానీ అది నా మనసులో కొంచెం కూడా నిలవడం లేదు. జనన మరణాలకు మూలం కర్మ అయితే భగవంతుని సేవలను ఆశిస్తున్నదేమిటి? పెద్దలు ఎందుకు చెబుతారు? నాకు పూర్వకర్మ దోషం ఉందని తెలిసి నేను స్వామిని సేవించానని అప్పుడు దత్తాత్రేయుడు నాకు అభయమిచ్చి వరాన్ని ఇచ్చాడు. ఇప్పుడు మరి నన్ను ఎందుకు ఇలా ఉపేక్షించాడు? రోగులు వైద్యులు ఇచ్చేటువంటి మందుతో జబ్బులను తగ్గించుకుంటున్నారు. పేదవాడు శ్రీమంతుడు ఇచ్చేటువంటి ధనంతో కష్టాలను తొలగించుకుంటున్నాడు. అలాగే నేను ఆ దత్తాత్రేయుని సేవించి ఆయన ఇచ్చినటువంటి ఆలయాన్ని నమ్ముకోవటమే నా మూర్ఖత్వమా?
ఈ నా బిడ్డ మంత్రి అవుతాడని ఆయన వరమిచ్చాడు. నాకు దాపరించిన పిశాచి భయాన్ని పోగొట్టి సాక్షాత్తు భగవంతుడు ప్రసాదించిన ఈ ఫలం విఫలం ఎందుకయింది? ఆయన యొక్క ఈ కీర్తి నలుదిశాలా వ్యాపించడానికై నా ఈ దేహాన్ని కూడా ఆయనకు సమర్పిస్తాను అని అంటుంది. అప్పుడు బ్రహ్మచారి, అమ్మా, అలా అయితే నువ్వు ఇక్కడ ఎలాంటి ప్రయోజనం లేదు. నీకు ఎక్కడైతే వరం లభించిందో అక్కడికే ఈ శవాన్ని తీసుకుని వెళ్ళి అక్కడే అడుగు అంటూ ఉపాయాన్ని చెబుతాడు. ఆ తల్లి కూడా అందుకు అంగీకరించి శవాన్ని తన కొంగుకు కట్టుకొని గంగా సంగమంలో ఉన్నటువంటి దత్తాత్రేయుడు నివసిస్తున్నటువంటి ఆశ్రమం వద్దకు వెళ్తుంది. అక్కడ ఆమె పట్టరాని క్రోధవేషంతో అక్కడ పాదుకలకు తన తలను పట్టుకుంటూ ఉంటే రక్తం కారి పాదుకలు తడిసిపోతాయి. ఇక సాయంత్రం అయ్యేసరికి గ్రామంలోని అందరూ ఆమెతో, నీవు అనుకుని కర్తవ్యం గురించి ఆలోచించు, మరికొద్ది సేపట్లో సూర్యుడు కూడా అస్తమించేలోగా అంత్యక్రియలు తప్పకుండా పూర్తి చేయాలి. తమిక వాసన కూడా రాబోతుంది. కాబట్టి దానిని మాకు అప్పగించు. అంతేకాక ఈ స్థలం ఊరికే ఎంతో దూరంలో ఉంది. ఏకాంతము భయంకరమైనటువంటి ఈ ప్రదేశంలో మీరింకా ఉండవద్దు అని చెప్పి వారందరూ తొందర పెడతారు. కానీ ఆమె మాత్రం వారి మాటలను పట్టించుకోకుండా శవాన్ని మరింత గట్టిగా పట్టుకొని పాదములను తన తలను కొట్టుకుంటూనే ఉంటుంది. బ్రాహ్మణులు వేరే దారి లేక ఇక చీకటి పడుతుంది. ఇక్కడ దొంగల భయం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనము మన ఇళ్లకు వెళ్ళిపోయి రాత్రి ఉపవాసం ఉండి తెల్లవారాక శవ సంస్కారం చేద్దాము. ఈ శవం దుర్వాసన కొట్టినప్పుడైనా ఆమెను సంస్కారానికి అప్పగిస్తుందని చెప్పి అక్కడ నుండి వారు వారి ఇళ్లకు వెళ్ళిపోతారు. ఇక గంగాధరుడు శాంతాదేవి మాత్రం ఆ శవంతో పాటుగా స్వామివారి సన్నిధిలో రాత్రి అలాగే ఉండిపోతారు. స్వామివారిని ఈ విధంగా వారిని కనిపెట్టి కాపాడి తరింపచేయడానికి క్షేత్రంలో వెలిశారు. భక్తుల పాపాలను హరించేటువంటి మహత్యాన్ని వర్ణించడం ఎవరి తరమూ కాదు. తల్లి, మీరు మా తప్పును క్షమించి కృపచూపు చూపించి మిమ్మల్ని శరణు వేడుకునేలా చేస్తున్నారు. తర్వాత వారు పిల్లవాడితో సహా వెళ్ళి స్నానం చేసి ఆ నీటిలో గురుపాదుకలను కడిగి శుభ్రం చేసి ఉదంబర వర్షాన్ని పాదుకలను అభిషేకించి పూజిస్తారు. అంతలో సూర్యోదయం అవుతుంది. శవదహనం కోసమని చెప్పి ఆ గ్రామం నుంచి వచ్చినటువంటి గ్రామాల్లో బాలురు అందరూ చూసి బాలుడు బ్రతికి ఉండటం చూసి ఆశ్చర్యపడి స్వామివారి మహిమను కొనియాడారు. ఇక ఆ దంపతులు ఆనందంతో వచ్చినటువంటి ఆ బ్రాహ్మణులకు భోజనం పెడతారు. ఆ తర్వాత ఆ పిల్లవాడు విద్య వినయ సంపన్నుడై దీర్ఘాయువు భాగ్యవంతుడు అవుతాడు. కాబట్టి స్వామివారి యొక్క మహిమను వర్ణించడం ఎవరి తరము కాదు. మహిమను వర్ణించడం ఎవరి తరము కాదు. స్వామివారు మేడు చెట్టు మూలంలో నిశ్చయంగా నిత్య నివాసం ఉంటూ ఉంటాడు. ఆయనను భక్తితో సేవించిన వారికి కోరినవన్నీ నెరవేరుస్తాడు.
సందేహము లేదు. అందుకే మేడు చెట్టు సాక్షాత్తు కల్పవృక్షమే.